ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలోని విద్యుత్ సబ్ స్టేషన్లో రాసలీలల బాగోతం వెలుగుచూసింది. తన విధుల్లో నిర్లక్ష్యం వహిస్తూ విద్యుత్ సబ్ స్టేషన్లోనే షిఫ్ట్ ఆపరేటర్గా ఓ మహిళతో రాసలీలలను కొనసాగిస్తున్నాడు. ఈ ఉదంతం కరెంటు ఎంతసేపటికి రాకపోవడంతో కార్యాలయానికి వెళ్లిన బాధితులకు నగ్నంగా చిక్కారు. దీంతో స్థానికుల సమాచారంతో ఘటనా స్థలానికి చేరుకున్న ఉన్నతాధికారులు ఆపరేటర్ మహేశ్వర్ రెడ్డి మహిళను విచారణ అనంతరం సస్పెండ్ చేస్తున్నట్లుగా తెలిపారు.
జంగారెడ్డిగూడెం పట్టణంలో ఉన్నటువంటి 33 kV sub station, 33/11 kV sub station పర్రెడ్డిగూడెంలో ఓతుల మహేష్ రెడ్డి, దొంగుల మహేష్ రెడ్డి అనే అతను షిఫ్ట్ ఆపరేటర్. అంటే 2020 నుంచి చక్రదేవరాపల్లిలో చేశారు. తర్వాత ఫిబ్రవరి 2024 నుంచి ఈ సబ్ స్టేషన్లో పనిచేస్తున్నాడు. రాత్రి మరి అతను అసాంఘిక చర్యలకు పాల్పడినట్టు మా దృష్టికి వచ్చింది. రాత్రి అక్కడికి ఇతని మీద పోలీస్ కేసు పెట్టడం జరిగింది. అలాగే డిపార్ట్మెంట్ పరంగా కూడా ఇప్పుడు వెంటనే అతని మీద చర్యలు తీసుకున్నాం. అతను గతంలో ఉన్నట్టు మా దృష్టికి ఏం రాలేదు. ఇక్కడ ఎప్పుడు కూడా మానిటరింగ్ చేస్తున్నాం ఎప్పటికప్పుడు. కానీ మరి ఇతని మీద కానీ లేకపోతే ఇక్కడ ఉన్న షిఫ్ట్ ఆపరేటర్ మీద మరి ఎవరు కూడా ఎప్పుడు కంప్లైంట్ చేసిన దాఖలాలు లేవు. ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ చేశాము. ఇప్పుడు అతని మీద కూడా డిపార్ట్మెంట్ పరంగా ఇమీడియట్గా ఇప్పుడు చర్యలు తీసుకున్నాం.